హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను నిన్న మినీ వ్లాగ్లో అయితే చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము వరంగల్కి హాలిడేస్కి అని. పిల్లలైతే వచ్చి రాగానే ఫస్ట్ డే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్గా అయితే హైదరాబాద్లో నైన్ థర్టీ అయినా నేను లేపితే కానీ లెగరు, కానీ ఇప్పుడు మాత్రం సిక్స్ అవుతుంది టైము. సిక్స్ ఓ క్లాక్కే లేచి తాతయ్యతో పూలు తెంపడానికి, పూజకి పూలు తెంపడానికి అయితే కిందికి వెళ్ళారు. ఇద్దరు ఇద్దరే అండి, నేను లేపితే మాత్రం లేవరు. బట్ ఇక్కడ మాత్రం నేను చెప్పకుండానే నాకంటే ముందే వాళ్ళే లేస్తారు. చిన్నపిల్లలు ఎవరైనా అంతే అండి, బాగా యాక్టివ్గా ఉంటారు వేరే ప్లేసెస్కి వెళ్తే మన. బట్ పిల్లలు ఇలా ఈ టైంకే లేస్తేనే వాళ్ళకి మంచిగా కొంచెం వాకింగ్ చేస్తే ఆకలి అవు అయ్యి మంచిగా బ్రేక్ఫాస్ట్ చేస్తారు కదా. మా పిల్లలు కూడా అంతే. హైదరాబాద్లో మాత్రం నేను మాత్రం పెడుతుంటే వాళ్ళు అసలు తినరు. ఇక్కడ మాత్రం వాళ్ళకి ఆకలేసి మమ్మీ బ్రేక్ఫాస్ట్ పెట్టాలైతే వాళ్ళే చెప్తారు. చూసి నేను షాక్ అయిపోతాను. సో వాళ్ళ కోసం అయితే నేను ఉప్మా చేస్తున్నాను. అండ్ నార్మల్ బొంబాయి రవ్వ కంటే పిల్లలిద్దరికీ నాటు రవ్వ అంటే చాలా ఇష్టం. అదే గోధుమ రవ్వ అండి, ఇది చాలా ఇష్టంగా తింటారు. నేను ముందు రవ్వ వేయించుకొని ఇలా చేస్తాను. రవ్వ వేయించుకున్న తర్వాత పోపేస్తాను. ఇద్దరు పిల్లలకి పల్లీలు ఇష్టం ఉండదండి. నార్మల్గా శనగపప్పు అయితే వేస్తాను, పల్లీలేమో నా కోసం వేసుకుంటాను. ఇలా ఉప్మా చేసేసాను పిల్లలు. బట్ వాళ్ళు కిందనే పువ్వులు తెంపుతున్నారండి, ఇంకా ఆడుకుంటున్నారు. ఈలోపు ఐరా పాప వచ్చేసింది. ఉప్మా అయ్యేలోపు వచ్చి మమ్మీ నాకు ఆకలి బాగా అవుతుంది పెట్టు మమ్మీ అని అంది. చూడండి తింటుందో లేదో చూద్దాము. నిన్నైతే నేను ఈవినింగ్ పకోడీ చేశాను, ఇది గోధుమ పిండితోటి. అది కూడా కొంచెం ఉంది, బట్ అది పిల్లలు తినట్లేదు, మేము తింటున్నాము. అండ్ ఇక్కడ ఫుడ్ తినే ముందు మా అమ్మ వాళ్ళు అయితే హాట్ వాటర్ తాగుతారు మార్నింగ్. పిల్లలు కూడా తాగుతున్నారు. హాట్ వాటర్లో లెమన్ కలిపి ఇస్తున్నాము. కొన్ని అయితే తాగింది ఐరా పాప. ఆద్యకి ఇలాంటివి ఏవి నచ్చవు, ఆద్య అస్సలు తాగదు.
బాటిల్ ఎంతమ్మా?
అండ్ కాసేపు మేము బ్రేక్ఫాస్ట్ పెట్టేలోపు కాసేపు ఆడుకోండి అని అంటే ఆడుకుంటున్నారు.
అరే బాటిల్ ఎంత?
నువ్వు అడుగు, ఏమన్నా కావాలా ఇంకా నువ్వు.
ఏమైనా కావాలా ఇంకా? ఇంకా మమ్మీ కాదు.
నేను అంత మనీ
మొత్తం అంటే మరి
కావాలా నీకు?
బ్రేక్ చేసుకొని మనం ఇది చేయాల్సింది.
ఇదెంత ఇదే బేబీ?
బట్టలకి చేయాల్సింది అయితే నేను చాలా.
దీనికి ఇప్పరాదు, ఇప్పరాదు దీనికి.
డైలీ అయితే మా డాడీ మార్నింగ్ హాట్ వాటర్ తాగిన తర్వాత ఇలా మెంతులు ఓవర్ నైట్ సోక్ చేశాక మార్నింగ్ తింటారు. హెల్త్కి చాలా మంచిది ఇలా తింటే అని తింటారు డాడీ. మీ మా చిన్న పాప కూడా చాలా ఇష్టంగా తింటుంది మెంతులు. అండ్ నెక్స్ట్ టీ పెట్టుకున్నారు మమ్మీ డాడీ వాళ్ళు, టీ తాగుతున్నారు. టీ తాగుతుంటే నెక్స్ట్ టిఫిన్ చేసేసారు పిల్లలు. టిఫిన్ చేసిన తర్వాత ఇలా కూలర్లో అయితే వాటర్ పోస్తున్నారు హాల్లో. అసలు ఎండలు చాలా బాగా ఉన్నాయండి హైదరాబాద్లో, మాకు తెలియలేదు. అక్కడ కొంచెం వెదర్ కూల్గా ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చేసరికి మొత్తం స్వెట్ వస్తుందండి. ఐరా పాప బాత్ చేసిన తర్వాత కూడా అసలు చాలా వేడిగా ఉంది. ఇక్కడ వరంగల్లో ఫార్టీ త్రీ ఉందండి టెంపరేచర్, చాలా ఎక్కువగా ఉంది. అందుకే కూలర్ అయితే పెడదామని మార్నింగ్ వాటర్ పోస్తున్నారు. ఐరా పాపకి ఏసీ కంటే కూలర్ చాలా ఇష్టము తనే. అండ్ తన ముందు ఇలా వాటర్ పోస్తుంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఎండ బాగా ఉంటుంది కదండి, కిచెన్లో అయితే లెవెన్ తర్వాత ఉండలేం కదా, అందుకే ఇమీడియట్గా టిఫిన్ అయిపోయిన తర్వాతే వెంటనే మేమైతే ఇట్లా కర్రీస్ చేస్తున్నాము. తోటకూర అండి ఇది, మా ఇంటి దగ్గర తీసుకొచ్చారు డాడీ. ఇది అక్కడ వాళ్ళకి న్యాచురల్గా పండించారంట. దేశవాళీ తోటకూర చాలా టేస్టీగా ఉంది, స్మెల్ కూడా అలే భలే వచ్చేసిందండి. బయట మార్కెట్లో కొంటే ఇంత ఫ్రెష్గా ఎందుకుంటుంది, చాలా బాగుంది ఇదైతే. కర్రీ కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకో కర్రీ కూడా చేస్తున్నామండి, ఎందుకంటే మా చిన్న పాప తినదు ఆకుకూర, ఆద్యకైతే ఇష్టం. చిన్న పాప కోసం అయితే బెండకాయ టమాటో వండుతున్నాను. And in the meanwhile నా జుట్టు అయితే
ఐరా పాప ఎలా చేసిందో చూడండి. నేను మసాజ్ చేస్తా మమ్మీ నీ హెయిర్కి అని అయితే జుట్టు మొత్తం లాగేసింది. నేను ఎప్పుడు నా హెయిర్ జడ వేసుకుందామని చూస్తే తను ఇలానే చేస్తుంది, జుట్టు మొత్తం పీకి పెడుతుంది. అండ్ ఇద్దరు పిల్లలకైతే బాత్ చేయించానండి, వాళ్ళ హెడ్ బాత్ చేశారు ఇద్దరు. ఐరా పాపకి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం, బట్ దాంట్లో టెంక తింటుంది, నాకు అది చాలా ఇష్టం అని పీసెస్ మాత్రం ఇష్టపడదు, దీన్ని మాత్రం
నీట్గా తినేస్తుంది. పిల్లలకైతే తర్వాత లంచ్ తినిపించి పడుకోబెట్టాను. ఈ వ్లాగ్ అయితే ఇప్పటికీ స్టాప్ చేస్తున్నానండి. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.